మన one of the subscriber Dilip Kumar గారు ఒక మంచి క్వశ్చన్స్ వేస్తారు. కాకపోతే ఇవాళ కూడా మంచి కామెంట్ పెట్టారు ఆయన. ఖచ్చితంగా సమాధానం ఇవ్వకపోతే మళ్ళా ఈ వీక్షకులు ఎవరైతే ఉన్నారో కొంత కన్ఫ్యూజన్స్ గురి చేసింది అవుతుందన్నమాట. ఆయన ఏం చెప్పారంటే, గురువుగారు భూమి మీద మన ఇల్లు దిక్కులకు కట్టినా విదిక్కులకు కట్టినా ఇంటి లోపల దిక్సూచి పెట్టినప్పుడు అది ఉత్తర దక్షిణంలో చూపెడుతుంది. ఖచ్చితంగా నువ్వు ఎలాగైనా కట్టుకో, ఆ యొక్క కంపాస్ అనేది ఒకసారి చూపెట్టినాను. ఈ యొక్క కంపాస్ అనేది ఎప్పుడూ ఒక ఉత్తరం దిక్కునే చూపెడుతుంది. నువ్వు ఇంటి లోపల పెట్టినా బయట ఒక బాహ్యమైన ఖాళీ ప్లాట్లో పెట్టినా నువ్వు విదిక్కులకు కట్టినా అదే చూపెడుతుంది. ఇది ఏకీభవిస్తాను. దిక్కులకు ఇల్లు కట్టినప్పుడు ఉత్తర దక్షిణము, విదిక్కులు కట్టినప్పుడు వేరే డైరెక్షన్ లేదా గోడలు అడ్డం వచ్చినవని డైరెక్షన్ మార్చుకోదు. అవును, నువ్వు విదిక్కులు కట్టుకున్న ఉత్తర దక్షిణము ఎప్పుడు అలాగే ఉంటుంది. అది కట్టుకోవడం అనేది మన సమస్య, మన ప్రాబ్లము. దిక్కులకు ఉన్న విదిక్కులకు ఉన్న మ్యాగ్నెటిక్ తరంగాలు ఎలాంటి తేడా ఉండదు. మ్యాగ్నెటిక్ తరంగాలు ఎలాంటి తేడా ఉండదు. ఇది కూడా నేను ఏకీభవిస్తాను. అలాగే తూర్పు పడమర ఉత్తర దక్షిణాల్లో కూడా మీరు చెప్పే గ్రిడ్ లైన్స్లో కూడా ఎలాంటి తేడా ఉండవు. ఖచ్చితంగా భూమి మీద అది ప్రవాహం అనేది అది అలాగే ఉంటుంది. వాటిని ఆపడం కానీ ఒడిసి పట్టడం కానీ ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఈ మాట అన్నారు చూడండి, అది ఎవరి వల్ల కాదు అనడం కాదు నాయన. ప్రతిదానికి ఒక శాస్త్రీయత ఉంటుంది, కొన్ని రుజువులు అనేవి ఉంటాయి. ఇప్పుడు 4000 సంవత్సరాల క్రితము యాదృచ్ఛికంగా పాపము పిరమిడ్ కరెక్ట్గా భౌగోళికమైన దిక్కులు కట్టారు, యాదృచ్ఛికంగా కట్టారు. 1600 శతాబ్దంలో కట్టినటువంటి మొఘల్స్ తాజ్మహల్ని చాలా యాదృచ్ఛికంగా కట్టారు. యాదృచ్ఛికంగా కడితే దిక్కులకు వచ్చేసినాయి. వాటికన్ సిటీలో ఉన్న పీటర్ బాసిలికా చర్చ్ చాలా యాదృచ్ఛికంగా కట్టేశారు, కరెక్ట్గా 0 డిగ్రీస్కి కట్టారు. యాంకర్ what అనేటటువంటి టెంపుల్ కాంబోడియాలో కట్టారు 1100వ శతాబ్దంలో. అది కూడా పాపం చాలా యాదృచ్ఛికంగా కట్టారు. అమెరికన్ ప్రెసిడెంట్ కూర్చునేటటువంటి వాషింగ్టన్లో ఉన్నటువంటి వైట్ హౌస్ చాలా యాదృచ్ఛికంగా దిక్కులు కట్టారు. మొన్న ఈ మధ్యకాలంలో మన విజయవాడ దగ్గర అమరావతి కృష్ణాయపాలెంలో చాలా స్థలం ఇచ్చినా సరే ఆ స్థపతులు పాపం పిచ్చివాళ్ళు కదా, దిక్కులకు సరిపెట్టి పిచ్చివాళ్ళు కదా, ఎందుకు కట్టారో పాపం. అంటే 4000 సంవత్సరాల నుంచి ఒక చరిత్ర నేను చెప్తున్నా. మతాలకి లేదా సంస్కృతికి సంబంధం లేకుండా ఒక కన్స్ట్రక్షన్ అనేది భూమి మీద కట్టినప్పుడు వండర్స్, ప్రపంచంలోని వండర్స్లో ఇప్పుడు నేను చెప్పినవి చాలా ఉన్నాయి.
మరి అవన్నీ ఎందుకు ఒక ధర్మాన్ని పోలి ఉన్నాయి నాయన? డైరెక్షన్స్కే ఎందుకు కట్టారు నాయన? వీటి మీద నువ్వు పరిశోధన చేయి. ఇప్పుడు అనుభవపూర్వకంగా కట్టారు పూర్వీకులు. మంటలో చేయి పెడితే చెయ్యి కాలుద్దని ఒకటి పెట్టిన తర్వాత తెలిసింది కాబట్టి పెట్టద్దురా నాయన అన్నారు. అలాగే ప్రతిదీ అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. మరి నీ అనుభవం ఏంటో, నువ్వు చెప్పాలనుకుంటున్న అనుభవం ఏంటో, ఈ 40-50 ఏళ్లలో సంవత్సరాల్లో కట్టినటువంటి ఇళ్లను చూసి నువ్వు అదే అనుభవం అనుకుంటున్నావు. అనుభవం ఆది నుంచి చూడాలి నువ్వు. నీకు భూమి మీద 4000 సంవత్సరాల క్రితం కట్టినటువంటి పిరమిడ్స్ ఎగ్జిస్టింగ్ అయి ఉంది ఈ రోజున. నువ్వు చూసుకో. మీరే అనుకుంటా నాకు ఒక కంపాస్ ఫోటో పెట్టారు, తిరుమల తిరుపతి 0 డిగ్రీస్ ఉంది అని చెప్పి నాకు ఫోటోలు పెట్టావు. మరి నువ్వు ఫోటోలు ఏంటో నీ గోల ఏంటో తెలియదు, నీకు అసలు దాని మీద పరిజ్ఞానమే లేదు. అది 7 డిగ్రీలు తిరిగి ఉంది నాయన. నాయన ఈ యొక్క ఇది చూసేవాళ్ళు కొంత అవగాహన ఉన్నవాళ్ళు కాస్త ఆయన కామెంట్స్ రూపంలో పెట్టండి నాయన. తిరుపతి ఏదో 0 డిగ్రీస్కి ఏదో పెట్టారు ఆయన ఇంతకుముందు, నాకు పర్సనల్గా పెట్టమంటే పెట్టారు. ఆయన కనుక్కున్నాడంట కొత్తగా, మరి ఏ పరిజ్ఞానం ఉపయోగించి కనుక్కున్నాడో తెలియదు. మరి మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి, పిరమిడ్స్ ఎప్పుడు కట్టారు? క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల క్రితం కట్టారు. అదే రకంగా మన దేవాలయాలన్నీ ఒక 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన గంగైకొండ చోళాపురంలో కూడా ఒక దేవాలయం కట్టారు. అదే రకంగా తాజ్మహల్ 16వ శతాబ్దంలో కట్టారు. అదే టైంలో పీటర్ బాసిలికా పెద్ద చర్చి కట్టారు. ఏ ఒక మొఘల్ చక్రవర్తి ఎందుకు ఎగ్జాక్ట్గా శుద్ధ ప్రాచికి కట్టాడు, భౌగోళికమైన దిక్కులకు కట్టారు? వీటన్నిటిలో ఒక కామన్ అంశం ఒకటి ఉంది కదా, అదేంటి? డైరెక్షన్ కట్టడం. ఆ డైరెక్షన్స్ కట్టుకుంటేనే శుద్ధ ప్రాచి అని చెప్పి చెప్పారు. ఎందుకు వాళ్ళు కట్టుంటారు? ఇవాళ నా భూతో నా భవిష్యత్, ఇవాళ భూమి మీద ఉన్నటువంటి మాన్యుమెంట్స్లో ఈ రకంగా దిక్కులకు కట్టినవి ఎక్కువగా ప్రజారంజకంగా ప్రజలను ఆకర్షిస్తున్నాయి. ఒక యాంకర్ what మొన్న బయటపడింది, ఎంతమంది 8th wonder అయింది అది. ఒక పిరమిడ్స్ ఉన్నాయి, ఒక తాజ్మహల్ ఉంది, ఒక క్రిస్టియానిటీకి సంబంధించిన చర్చ ఉంది, ఇంకా చాలా సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ చాలా ఉన్నాయి. నేను అన్నీ మెన్షన్ చేయలేను, మనకు తెలిసి మెన్షన్ చేస్తున్నాను. అది ఊహాజనితము, కంటికి కనపడతాయా? ఒరే నాయనా, ఆ రకంగా కట్టబట్టే ఇవాళ ప్రజలుగా మనల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నీకు నా మీద ఏదైనా వ్యక్తిగతంగా ఉంటే కక్కుకో, కానీ ప్రతిదీ ఊహాజనితం ఏంటంటే స్టేట్మెంట్లు ఇచ్చేస్తావేంటి నువ్వు? మరి అవన్నీ ఎందుకు కట్టారు? ఒక ఎక్స్ప్లెయిన్ చెప్పు. వీటన్నిటిలో కామన్ పాయింట్ నేను చెప్పాను, అవన్నీ మన శాస్త్రాల్లో చెప్పిన శ్లోకాల్లో దానికి తగ్గట్టు సరిపడి ఉన్నాయి. అసలు ఆగ్నేయ ప్రాచికి ఉన్నది ఒక్కడిని అట్రాక్ట్ చేయదు. అసలు అటువంటి ఏమైనా ఉన్నాయో చెప్పండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ శుద్ధ ప్రాచికి ఉన్నాయి, కొన్ని ఈశ ప్రాచికి ఉన్నాయి. అవే వాళ్ళ భక్తుల్ని కానీ ప్రజల్ని కానీ విపరీతంగా అట్రాక్ట్ చేస్తున్నాయి.
అవి కంటికి కూడా కనిపించవు నాయన, కంటికి కనిపించవు, కానీ it can be experienced. మన యొక్క సోల్తో దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయగలం నాయన. వీటి నాయము ద్వారా ఇంటి లోపల ఒడిసి పట్టుకొని ఇంటిని శక్తివంతం చేసి ప్రకృతికి అనుసంధానం చేస్తారా? ప్రజలు ఏమన్నా నిరక్షరాస్యులు? ప్రజలను ఎవ్వరూ నిరక్షరాస్యులు అనుకోలేదు నాయన. ఒక ధర్మము చెప్పినది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అన్నీ చూపెడతాను నేను నీకు. ప్రజలెవ్వరూ నిరక్షరాస్యులు కాదు. నువ్వు ప్రజలందరి తరపున వత్తాసు పలుచుకొని నువ్వేం చేయవసరం లేదు, ఓకేనా? వాటికి సమాధానం చెప్పు. Pyramid, Taj Mahal, Angkor Wat, Peter basilica church, కొన్ని దేవాలయాలు ఎందుకు కామన్గా ఇవన్నీ ఉన్నది? పోనీ అదొక్కటి చెప్పు. నా ఊహాజనితమైన సిద్ధాంతం కాదు నాయన, అవి ఎగ్జిస్టింగ్, ప్రపంచం అన్నీ ఒప్పుకుంది వాటిని. వారు ఈ రకంగా ఆ శక్తిని ఒడిసిపడుతుంది కాబట్టి ఆ రకంగా కట్టారు నాయన. నేనేం కట్టలేదు, అవి మన పూర్వీకులు కట్టారు. మానవుల జన్మ నక్షత్రానికి ఇంటి కొలతలను ఆయము లెక్క కట్టుకు వచ్చిన నెంబర్ ద్వారా ఇంటి శక్తిని భూశక్తిని అనుసంధానం చేసి ఇంటి లోపల ఒడిసి పట్టడం అనేది మీ ఊహాజన్మ సిద్ధాంతం. ఒరే పిచ్చినాయన, ఈ యొక్క ప్రకృతి అనేది ఒక పొటెన్షియల్ ఎనర్జీ, అన్ని రకాల కారకత్వాలు ఉన్నటువంటిది. ఒక ఎంక్లోజ్ చేయడం ద్వారా మాత్రమే ఆ ఇంటి లోపల వాతావరణానికి ఒక క్వాలిటీ వస్తుంది. ఎలాగైతే మనం పుట్టినప్పుడు ఒక జన్మ నక్షత్రంతో వైబ్రేట్ అవుతూ ఉంటాం. వీడు స్వాతి నక్షత్రంతో పుట్టాడు, వీడు ధనిష్ట నక్షత్రంతో పుట్టాడు, లేదంటే ఆ అమ్మ రేవతి నక్షత్రంతో పుట్టిందని ఎందుకు చెప్తారు? అది వాళ్ళ క్వాలిటీ అన్నమాట. ఒక్కసారి ఎన్క్లోజ్ చేసినప్పుడు అది ఒక క్వాలిటీ కింద, టాంజిబుల్ చేయగలిగే క్వాలిటీ కింద ఉంటుందన్నమాట. మనం కూడా ఒక శరీరంతో పుట్టాం కాబట్టి మనం స్పందించడానికి చైతన్యంగా కారణమైనటువంటి ఆ ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ యొక్క న్యూమరికల్ ఆర్డర్ గురించి మనం మాట్లాడుతున్నాం ఆయన. అర్థమైందా? అలాగే ఇంటికి కూడా ఎంక్లోజ్ చేసినప్పుడు ఈ గోడల మధ్య ఒక పల్సేషన్ బంధింపబడి ఉంది. అది ఒక ఫామ్ తీసుకుంటుంది, ఒక వేవ్ లెంత్ తీసుకుంటుంది, ఒక న్యూమరికల్ ఆర్డర్ ఉంటుంది. అది నీతో రెజనెన్స్ అయ్యేది పెట్టుకోమని చెప్పింది అయ్యా. ఒడిశ ఊహ, దీనికి ఎలాంటి వాస్తవికత లేదు. అది నీ కర్మ. నీకు అర్థం కాకపోతే అది నీ కర్మ. చెప్పడం అయితే నా బాధ్యత. ఆయాన్ని లెక్క కట్టి వచ్చిన శక్తిని చూపించే పారామీటర్స్ మీ దగ్గర ఏవైనా ఉన్నాయా? ఒక స్పెసిఫిక్గా ఈ దేవాలయాలు, తిరుమల ఉంది, పిరమిడ్స్ ఉంది, తాజ్మహల్ ఉంది, కొన్ని టెంపుల్స్ నేను చూపెడతాను. నీ దగ్గర ఏదైనా మిషన్ ఉంటే నీ ఇంట్లోకి అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుని ఆయన తేడా ఉంటుంది. ఓకేనా? నీ మీద నువ్వు ప్రయోగం చేసుకో. కామెంట్ చేసే ముందు ప్రయోగం చేసి కామెంట్ చేయి.
అర్థమైందా? ఇది ఎక్స్పీరియన్స్డ్. నువ్వు ఆ ఇంట్లో ఉండడం ద్వారా, మనం ఆ ఇంట్లో ఉండడం ద్వారా మనం ఏమవుతాము? ఎలివేట్ అవుతాం. మనం మన సాగ తీరు, మన మానసిక తీరులో ఆ తేడా ఉంటుందన్నమాట. So it can be experienceable. Experience అవ్వాలి. ఇలాంటి ఛాందసులుగా చెప్పినా అర్థం కాదు. ఓకేనా? ఓ పని కట్టుకొని కామెంట్స్ పెట్టడమే పని మనకి. పర్వాలేదు, నీ వల్ల సమాజానికి మంచి జరుగుతుంది. ఒక ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాం. ఆయము శక్తిని కొలిచే టెక్నాలజీ మీ దగ్గర ఏదైనా ఉన్నాయా? ఈ ఆయము శక్తి అనేది కంటికి కనిపించని ఊహాజనితం కాదా? మీ కల్పిత ఊహను ఇదే నిజమని ప్రజలను నమ్మించాలని చూస్తున్నారు. నాయన, నువ్వు గుడికి వెళ్తావో లేదో నాకు తెలియదు, నువ్వు చర్చికి వెళ్తావో నాకు తెలియదు, నువ్వు మసీదుకి వెళ్తావో నాకు తెలియదు. ఈ కన్స్ట్రక్షన్స్ అన్నింటిలో భగవంతుడు ఉన్నాడని వెళ్తున్నాము. ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ లోపల ఏదైతే పల్సేషన్ ఉందో అదే భగవంతుడి తత్వం నాయన. నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటా, స్పేస్ తత్వం అని. నీ లోపల ఉన్నది స్పేసు, అక్కడ ఉన్నది స్పేసు. స్పేస్ను స్పేస్తోనే మార్చగలం. అర్థమైందా? ఇవన్నీ ఒక లెవెల్ దాటిన వాళ్ళకి అర్థమయ్యేటటువంటి విషయాలు. మీ ఎక్స్ప్లెనేషన్ నా భూతో నా భవిష్యత్. Thank you Babu, thank you very much. ప్రాక్టికల్గా అనుభవం ద్వారా తెలుసుకోబడినది అని మీరే నా ప్రశ్నకు జవాబు చెప్పారు. ఎగ్స్ ఇప్పుడు లైన్లోకి వచ్చాను. నేను అనుభవం ద్వారా చెప్తున్నాను నాయన, ప్రాక్టికల్గానే చెప్తున్నాను, అనుభవం ద్వారా చెప్తున్నాను. నువ్వు అది ఒప్పుకున్నావు, thank you. మరి మీరు ఊహించి ఊహాజనితంగా చెప్తున్నారు. పిచ్చినాయన, నీకు ఇన్ని ఎగ్జాంపుల్స్ నేను చెప్తున్నాను, నీ గురించి ఒక వీడియో కూడా నేను ఇప్పుడు చేస్తాను. పిరమిడ్స్ ఇవన్నీ దిక్కులకి ఎలా సరిపెట్టున్నాయి, ఎందుకు ఒక కామన్ పాయింట్ని కొన్ని వేల సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్లో ఫాలో అవుతున్నారు, ఇంతకంటే నీకు తార్కారణం ఏం కావాలి నాయన? అందువల్ల దయచేసి అందరినీ కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క రిప్లై మీద నేను చెప్పిన దానికి సహేతం అనిపిస్తే పాపం మీ యొక్క భావాన్ని మీరు కామెంట్స్లో దయచేసి పెట్టండి. ఎందుకంటే ఇది మన నెక్స్ట్ జనరేషన్స్కి ఉపయోగపడుతుంది. ఎందుకంటే దిక్కులు కట్టు దిక్కులు కట్టును ప్రపంచంలో నేను చెబితే ఇంకెవ్వడు ఘోష పెట్టాడు అనమాట. వేరే పండితులు ఘోష పెడితే మరి ఆయనకి అర్థమయ్యేదేమో నాకు తెలియదు. నీకు నచ్చినట్టు నువ్వు ఇల్లు కట్టుకుని ఆయన, అసలు దాన్ని మా వీడియో చూడడం దేనికి? నువ్వు నీకు నచ్చినట్టు నువ్వు కట్టుకొని ఉండు, విధుకులు కట్టుకొని ఉండు. అలాగే మీకు చిన్న కంపాస్కి సంబంధించి అలాగే ఒక చిన్న శ్లోకాన్ని చెప్తాం. ఇది మానసరా కానీ మయమతంలో కానీ ఉంది. ఏమని చెప్పింది? ముక్తి కామస్య కరణే శుద్ధ ప్రాచీం ప్రయోజయేత్ ఈశాన్య ప్రాచి సర్వస్య భోగ కామస్య సంయతాం ఆగ్నేయ ప్రాచి సంయుక్తం సర్వదోషకరం భవేత్ ఆగ్నేయ ప్రాచికం వాస్తు తస్మాత్ సర్వం విసర్చయేత్ అని చెప్పి చెప్తారనమాట. నాయన ఇవన్నీ నేను చెప్పినే కాదు నాయన, మీరు వెతుక్కోండి మయమతము మానసర్లో లేదా ఏదో ఒక ఏన్షియంట్ వాస్తు టెక్స్ట్లో ఈ యొక్క సంస్కృత శ్లోకాలు కానీ ఒక ఏన్షియంట్ తమిళ్లో కానీ ఉండవచ్చు. వాటి భావార్థం ఏంటయ్యా? ముక్తి కామస్యకరణే శుద్ధ ప్రాచీం ప్రయోజయేత్.
నీకు ముక్తి కావాలి, నాకు మరుజన్మ అవసరం లేదు అని ఎవరైతే ఒక చింతనతో ఉంటారో, ఎక్కువగా ఒక యోగిక్ నేచర్ అనేది ఉంటుందన్నమాట. ఈ మెటీరియలిస్టిక్ ప్రాపంచిక సుఖాల మీద ఆపేక్ష తక్కువగా ఉండ వాళ్ళకి శుద్ధ ప్రాచి వేసుకొని కట్టుకోమని చెప్పి చెప్పారయ్య. అది శ్లోకం, నేనేం రాసింది కాదు, నా ఊహాజనితం కాదు అది. అంటే ఏంటి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, మీరు ఇక్కడ ఏదైతే శుద్ధ ప్రాచి అన్నామో అది ప్రయోజనం అని చెప్పి చెప్పారు ఎవరికైనా. శుద్ధ ప్రాచి అంటే డైరెక్షన్స్ కట్టుకోవడం. మరి శుద్ధ ప్రాచ్యం ఎందుకు కట్టుకోమన్నారైనా సార్ అని ఇప్పుడు నేను వివరించాను నాయన. మీకు తెలియని టెక్నికల్లీ ఆ ఎర్త్ ఎనర్జీస్ తీసుకోవడానికి శుద్ధ ప్రాచి కేసు కట్టుకోమన్నారు. నువ్వు అది బాగా పరిశోధన చేసి అది తప్పని చెప్పు, ప్రూవ్ చేయి. నన్ను వ్యక్తిగా నేను చెప్పే భావాలని పొరపాటని చెప్పడం కంటే శాస్త్రాల్లో చెప్పుని తీసుకుని అవి తప్పని ప్రూవ్ చేయండి ఆయన. రెండు, ఈశాన్య ప్రాచి సర్వస్య భోగ కామస్య సంయుతం అన్నాడు. సో ఈశాన్య ప్రాచి అనేది నాయన బాగా క్లోజ్ చేసి చూపాడు. భోగ కామస్య సంయుతం అంటే ఒక మెటీరియలిస్టిక్ ప్లెజర్స్ కావాలి, భుక్తి ఎంజాయ్మెంట్ కావాలి అనుకునేటప్పుడు నువ్వు కాస్త ఈశాన్యానికి తిప్పి కట్టుకోవయ్యా అన్నారు. దానికి ఎగ్జాంపుల్ తిరుమలయ్యా. తూర్పు ఫేసింగ్, తూర్పుగా ఎంటర్ అయ్యేది ఈశాన్యానికి 7 డిగ్రీలు తిరిగి ఉంటుంది. మరి అది నీకు కనపడలే, నీకు ఎట్టా కంపాస్ ఎట్టా వాటాలో తెలియదు. కొనుక్కో మంచిది, క్లాసులకు రా, నేర్పిస్తాం నీకు. అలాగే ఆగ్నేయ ప్రాచి సంయుక్తం సర్వదోషకరం భవేత్ అన్నారు. అంటే ఒక ఆగ్నేయ ప్రాచిగా అంటే ఒక తూర్పు పడమరగా వీధులు ఉన్నటువంటి ఏదైనా సరే మనము ఆ యొక్క శుద్ధ ప్రాచి 0 డిగ్రీస్ నుంచి లెఫ్ట్ సైడ్కి తిరిగితే దాన్ని ఈశాన్యాన్ని తిరిగినట్టు అంటారు. రైట్ సైడ్కి తిరిగితే ఆగ్నేయ ప్రాచి. అంటే ఆ ఎనర్జీ లైన్స్ని నువ్వు ఏ రకంగా తీసుకుంటావు, నువ్వు ఏ రకమైన భావాలు ఉంటాయని చెప్పింది. ఇలా ఆగ్నేయాన్ని తిప్పడం వల్ల ఏమని సర్వదోషకరం అని చెప్పి చెప్పారనమాట. సో ఈ ఆగ్నేయ ప్రాచ్యం సర్వదోషకరం భవేత్ అన్నారు. ఆగ్నేయ ప్రాచికం వాస్తు తస్మాత్ సర్వం విసర్జేత్ అన్నారు. అసలు దాన్ని విసర్జించమన్నారు, కట్టద్దని చెప్పి చెప్పారు. ఇవాళ మేము ఆ రకంగా ఆగ్నేయ ప్రాచి కట్టకుండా శుద్ధ ప్రాచికి కానీ ఏస ప్రాచి కానీ తిప్పుకొని కట్టండి అనడానికి ఆ ఎర్త్ నుండి ఇల్లు తీసుకునే ఆ యొక్క పవర్ అనేది ఒక హ్యూమన్ సోల్స్కి ఒక మెటీరియలిస్టిక్గా ఎక్కువగా ప్రాపంచిక సుఖాల మీదకి మళ్ళిస్తుంది అనమాట. టూ మచ్ అది. సో ఇది నేను ఒక ల్యాప్టాప్లో వారు ఏదైతే చెప్పారో. రెండు, ఇంకోటి చూడండి, ఇది నా ఇల్లు. ఆయన కంపాస్ గురించి కూడా చెప్పాడు కాబట్టి ఇదే మన యొక్క భూమి అని మనం అనుకుందామండి. భూమి అనేది మనం అనుకునేటప్పుడు ఇది యాక్చువల్గా నార్త్ డైరెక్షన్, ఓకే, ఇది సౌత్.
ఇది ఈస్ట్, ఇది వెస్ట్. సో ఎగ్జాక్ట్గా చూడండి, నా ఇంటి యొక్క గ్రిడ్ లైన్స్కి దీని యొక్క అలైన్మెంట్ కూడా ఎలా ఉంటుందో చూడండి మీరు. కంపాస్లో ఒక 1.5-2 డిగ్రీలు తేడా ఉంటుంది అన్నమాట. కొంచెం ఇక్కడ కంపాసు ఇనుప ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కొంత డిఫ్లెక్షన్ తేడా చూపెడుతుంది. అంటే ఇది ఉత్తరం దిక్కుకు చూపెడుతుందండి. ఇది ఇల్లు ఇప్పుడు డైరెక్షనల్ లైన్స్, ఇవే డైరెక్షనల్ లైన్స్ అనుకుందాం, ఇవి డైరెక్షనల్ లైన్స్ అనుకుందాం. ఓకే, డైరెక్షనల్ లైన్స్ అనుకుందాం. ఎగ్జాక్ట్గా ఆయన ఇల్లు, నేను ఇది ఇల్లు కట్టుకున్నాను. ఓకే, ఈ డైరెక్షనల్ లైన్స్కి అనుకూలంగా ఇల్లు కట్టుకున్నాను. అయ్యా ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నాను, దానికి ఏదో ఒక వీధి ఉంది అనుకుంటున్నాను నేను. నార్త్ నా స్ట్రీట్ అనమాట ఇది. ఓకే, నేను కంపాసు ఇక్కడ పెట్టినా అది అలాగే చూపెడుతుంది. ఉత్తరం యొక్క భౌగోళిక మ్యాగ్నెటిక్ పోల్నే చూపెడుతుంది కంపాస్ ఎప్పుడు. ఇప్పుడు వారు ఇంకో మాట అన్నారు, ఇల్లు విదిక్కులుగా ఉన్నా అన్నారు. సో ఇల్లు విదిక్కులుగా ఉండడం అంటే ఇదిగోండి, నువ్వు ఎలా కట్టుకున్నా నీకు వీధి ఇక్కడ ఎక్కడో ఉంది, లేదా వీధి ఇక్కడ ఎక్కడో ఉంది. ఇక్కడ నేను కంపాస్ పెట్టినా ఇది అలాగే చూపెడుతుంది అయ్యా. కాకపోతే నువ్వు తెలుసుకోవాల్సిన ధర్మం ఏంటంటే, ఈ యొక్క ఏదైతే ఈ యొక్క గ్రిడ్ లైన్స్ ఉన్నాయో, ఈ ఎనర్జీ లైన్స్ నార్త్ టు ఈ పోల్ టు పోల్ ట్రావెల్ చేసేటటువంటి వాటికి అనుసంధానంగా నువ్వు గోడలు కట్టుకున్నావు ఇక్కడ ప్యారలల్గా, గుర్తుపెట్టుకో. ఇవి ధృవాల నుంచి ఆ శక్తి ప్రవాహం భూమి మీద ఉంటుంది. కొంచెం చదువుకుంటే తెలుస్తుంది గ్రిడ్ లైన్స్ అనేవి ఉన్నాయి చెంది అని. సో ఇవేంటి, energy travelling through poles, through poles అన్నమాట. ఆ పోల్స్ అనేవి north pole to south pole అయినా అవ్వచ్చు, ఈస్ట్ పోల్ టు వెస్ట్ అయినా అవ్వచ్చు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇల్లు ఈ రకంగా ఉన్నప్పుడు ఆ శక్తిని తీసుకుంటుంది అని చెప్పి చెప్పారు. మనవాడు చెప్పేది ఏంటి, సేమ్ ఇది ఇంటి యొక్క వాల్స్ అన్నమాట. ఇవి ఇంటి యొక్క వాల్స్ ఈ రకంగా ఆయన కట్టుకున్నాడు. ఇక్కడ కూడా ఇంటి యొక్క వాల్స్ ఈ రకంగా మనం కట్టుకున్నాం.
శాస్త్రం చెప్పింది ఏంటంటే ఈ యొక్క ఇంటి వాల్స్ డైరెక్షనల్ లైన్స్కి అలైన్ అయినాయి. ఇక్కడ these two lines are parallel, అందుకని ఒకదానికొకటి ఇంటర్సెక్ట్ చేసుకోదు. ఏది ఇంటి యొక్క వాల్ ఎనర్జీ లైన్స్ రెండు ప్యారలల్గా ఉన్నాయి, ఎప్పటికీ అవి ఇంటర్సెక్ట్ చేసుకోవాలి. ఆ పరిస్థితుల్లో అది ఇండ్యూస్ చేస్తుంది చూడు. ఇల్లు అనేది ఎర్త్ ఎనర్జీస్ని ఇండ్యూస్ చేస్తుంది అనమాట. అంటే ఆ ప్రవాహం ప్రాపర్గా పాస్ అవుతుంది. ఇక్కడేమవుతుంది, సేమ్ అదే ప్రవాహం అయ్యా. ఇప్పుడు సేమ్ చూడండి, ఇదే ప్రవాహము, ఇదే గ్రిడ్ లైన్స్, ఇదే డిగ్రీస్. మనం ఏం చేసాము, గోడల్ని మనం ఏం చేసాము, ఇక్కడ ఎనర్జీ లైన్స్ ఇంటి యొక్క వాల్స్ ఎక్కడ ఇంటర్సెక్ట్ అవ్వలేదు. కానీ ఇక్కడేమవుతుంది, వాల్ ఇలా ఉంది, ఎనర్జీ లైన్స్ ఇలా ఇంటర్సెక్ట్ అవుతుంది. అంటే ప్రాపర్గా ఎనర్జీ తీసుకోదన్నమాట, ఆ పాయింట్స్ దగ్గర తీసుకుంటుంది అనమాట. అంటే ఒక ఇంప్రాపర్, లేదా వాస్తవంగా చెప్పాలి అనుకుంటే ఒక ఆగ్నేయ ప్రాచి కంటే ఎక్కువ ఎనర్జీ అని. అసలు ఈ రకంగా 45 డిగ్రీస్ ఉంది, ఇది 45 డిగ్రీస్కి ఉంది ఇల్లు 45 డిగ్రీస్ డిఫ్లెక్టెడ్ అని చెప్పి అంటారు. ఇది డిఫ్లెక్ట్ కాల, ఇది 0 డిగ్రీస్ అనమాట. అంటే ఎగ్జాక్ట్గా జియోగ్రఫికల్ లైన్స్ కరెక్ట్గా ఉంది. ఈ రకంగా డిఫ్లెక్ట్ అయినప్పుడు ఎర్త్ ఎనర్జీస్ అది తీసుకోదండి. ఇప్పుడు ఆయన ఏంటంటే ఈ కంపాస్ పెట్టినా మారదు కదా, ఆ ఫ్లో మారదు కదా, ఇదంతా బోగస్ అంటారు ఆయన. నాయబ్ చూపెట్టు నాయన, ఇవన్నీ బోగస్ అయితే ఎందుకు ఒక ఎగ్జాంపుల్, ఈ చెప్పిన ప్యాటర్న్లో పిరమిడ్స్ కట్టారు నాయన 4000 సంవత్సరాల క్రితం. ఈ పద్ధతుల ప్రకారము చాలా పెద్ద పెద్ద మాన్యుమెంట్స్ కట్టారు నాయన. సో ఏమేం కట్టారు మనకి, తాజ్మహల్ మొఘల్స్ కట్టారు నాయన. పోనీ ఆ మొఘల్ చక్రవర్తి అని పిచ్చోడా, అన్నీ అప్పట్లోనే అన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎందుకు ఆయన దిక్కులకు కట్టాడు ఇదే పద్ధతి ప్రకారము? అదే వాటికన్ సిటీలో పీటర్ బాసిలికా చర్చ్ ఉంటుంది బాబు. ఇప్పుడు నావన్నీ ఊహాజనితమైనటువంటి మాటలే నేను చెప్పేది, కరెక్టే. మరి ఎందుకయ్యా వాళ్ళు ఇలా కట్టుకోలేదు, ఈ రకమైన పద్ధతుల్లోనే ఎందుకు కట్టారయ్యా? అలాగే కాంబోడియాలోని Angkor Wat temple కాంబోడియాలో ఉంది. The biggest monumental complex on this planet earth. ఒక కిలోమీటర్ బై కిలోమీటర్ దీంట్లో ఉంటుంది. వై ఎందుకు ఈ రకంగా ఫాలో అయ్యారు, వై ఇలా ఎందుకు ఫాలో అవ్వలేదు? వాళ్ళకు కూడా ఏదో పాపం ఎనర్జీ ఏదో ఫ్లో అవుతుంది, ఆ ఫ్లో అవడం వల్ల అది శక్తివంతంగా ఉంటుందని వాళ్ళు ఏదో గమనించబట్టేగా, లేకపోతే ఇలాగెందుకు కట్టుకోలేదు? దీన్ని ప్రూవ్ చేయి నువ్వు, నన్ను కాదు. నేనే ఉంది అత్యల్పుణ్ణి.
50 ఏళ్ళు వచ్చినా ఇంకో 30 ఏళ్ళు ఈ ధర్మం చెప్తా. నువ్వు కుర్రోళ్ళలాగా అనిపిస్తున్నావు, ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఏదో లెక్క ఉండబట్టే కదా ఇలా కట్టారు. ఇలా కట్టడం వల్ల ఎర్త్ ఎనర్జీస్ తీసుకుంటుందని నేను చెప్తున్నా, ఇలా కడితే తీసుకోదని చెప్తున్నా. నెక్స్ట్ ఇంకేమున్నాయ్యా? తిరుమల. తిరుమల అనేది ఈసప్రాచికి తిప్పారు. ఒకసారి నువ్వు పంపించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ప్రజలకు చూపెడతా. తమరి ఎంత పరిశీలనా శక్తి ఉందనేది కూడా ఒక వీడియో పెడతా. మీరు నాకే కంపాస్ పెట్టారు కదా, తిరుమల దగ్గర నేను చూశాను ఇలా ఉందని. నువ్వు ఏదైనా చేసినప్పుడు ఇంకోటి కెమెరా ఇచ్చి నువ్వేం చేస్తున్నావు షూట్ చేసి పెట్టాలి. నువ్వేదైనా చిన్నది స్నాప్స్ తీసి పెట్టేస్తే అయిపోదు. సో మిత్రులారా, మీరు అర్థం చేసుకున్నారా? పిరమిడ్స్ అనేది పురాతనమైనది, ఇది మొఘల్స్ కట్టారు, ఇది క్రిస్టియానిటీ సంబంధించింది, ఈ యాంకర్వాటి హిందూయిజానికి సంబంధించింది. అదే రకంగా మన శ్రీరంగంలో 7 ప్రాకారాలతో పెద్ద టెంపుల్ సిటీనే కట్టారు. యాంకర్ what, anchor Dham ఒకటేమిటి? ప్రకృతితో కనెక్ట్ అవ్వాలంటే భూమి యొక్క శక్తి తత్వాన్ని తీసుకున్నప్పుడే ప్రకృతితో కనెక్ట్ అవుతాం, లేకపోతే శక్తిహీనంగా ఉంటాం మనం. ఓకే, ఈ యొక్క కొంచెం లెందీగా అయినట్టుంది. మనం కూడా ఏంటంటే ఇప్పుడు ఆయన ఎవరో క్వశ్చన్ క్వశ్చన్లాగా అడిగితే ఆన్సర్లా చెప్తాం. మన ఊహాజనిత శక్తి అని కొన్ని పర్సనల్గా టచ్ చేసినప్పుడు ఏంటంటే మనం ఇంత సమాధానం అనేది చెప్పాల్సి వచ్చింది. ఓకేనా? మనం ఇదే మాన్యుమెంట్స్ నెక్స్ట్ వీడియో ఒక 40-50 నిమిషాలు ఉంటుంది. భూమి మీద ఆహా ఓహో అనేటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో, కొన్ని లక్షల మందిని ఏటా ఏవైతే ఆకర్షిస్తున్నాయో అవన్నీ ఈ దిక్కులకు కట్టారు, ఎంత క్లోజ్గా ఉన్నాయి అనేది నేను చూపెడతా. మరి వాళ్ళంతా ఇలా డిఫ్లెక్షన్ చేసి ఎందుకు కట్టుకోలేదు? డిఫ్లెక్ట్ అయిన ప్రతిదీ భక్తులను ఆకర్షించదండి. ఇవాళ దానికి పెట్టిన డబ్బులు లాసు. భక్తులను ఆకర్షించు, అక్కడ ఎవరు ఎక్కువగా వెళ్ళరు. అది ఒక ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చేది. సో అలాగే మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే రేపు ఒక కన్వెన్షన్ కాన్ఫరెన్స్కి వెళ్తున్నాం అనమాట, 2 days Trivandrum. నేర్చుకోవాలనుకునే వాళ్ళు కాస్త మీరు ఆ అమౌంట్ పే చేయడం ద్వారా కూడా మాకు డొనేషన్ ఇచ్చినట్టే. ఎందుకు ధర్మాన్ని మేము ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటే ఆ ధర్మాన్ని మీకు ఇస్తాం. సో ఎవరైనా ఉంటే ఈ ఆఫ్లైన్ క్లాసులకి ఆన్లైన్ క్లాసులకి ఎన్రోల్ చేసుకోండి. Thank you very much.